విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ చేపట్టడం జరుగుతుంది. మన హిందూ భావాలకి వ్యతిరేకంగా మన ఆరాధ్య దైవమైనటువంటి శ్రీరామచంద్రమూర్తిని అవమానకరంగా మాట్లాడిన కత్తి పద్మారావుని వెంటనే అరెస్ట్ చేయాలని చేస్తున్న నిరసన ర్యాలీ సందర్భంగా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మినీ కళ్యాణ మండపంలో సమావేశం చేయడం జరిగింది. ఈ సమావేశానికి విశ్వ హిందూ పరిషత్ కమిటీలోని ఏవీఆర్కే సత్యనారాయణ, జేఎన్ రాజేశ్వరి, ఉమా శర్మ, శారద, జయ, చేగు వెంకటేశ్వరరావు తదితర పెద్దలు అందరి సమక్షంలో ఈ నిరసన కార్యక్రమం చేయడం జరిగింది.
కావాలంటే పూజలు చేయిస్తారు స్వామివారి దగ్గర. అది తప్పకుండా మనల్ని అందరినీ అక్కడ స్వామివారి దగ్గర కూర్చోబెట్టి మరీ చేయిస్తారు. ఈరోజు ఈ కార్యక్రమం గురించి ఒక రెండు నిమిషాలు మాట్లాడతారు.
సభాయై నమః. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకి ముందుగా, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి హిందూ బంధువులు, ముఖ్యంగా నారీ శక్తికి, తర్వాత పురుష శక్తికి కూడా అందరికీ. ఎందుకంటే ఒక సభకి వెళ్ళినా, ఒక మీటింగ్ జరిగినా, ఒక ర్యాలీ జరిగినా సంఖ్యాబలం మొత్తం కూడా పురుషుల్లో ఉంటుందండి. స్త్రీ సంఖ్య తక్కువగా ఉంటుంది. కానీ ఇవాళ చూస్తే స్త్రీ సంఖ్య ఎక్కువగా ఉంది. మరి ఏ ప్రభావమో, మరి రాములు వారు రప్పించుకున్నారు ఏ విధంగా అనేది మనకు తెలియదు. అయితే ఇంకొక చిన్న విషయం ఏంటంటే, నరసరావుపేటలో ఇంతకుముందు చాలా కార్యక్రమాలు జరిగినాయి. ఎప్పుడైతే రామరాజ్యం అయోధ్యలో ఐదు వందల సంవత్సరాల కల దాదాపు కొన్ని లక్షల మంది ప్రాణత్యాగం, వీటి వెనుక రాముల వారి యొక్క స్వామివారి ప్రతిష్ట వెనుక ఇవన్నీ కూడా ఉన్నాయి. ఎప్పుడైతే ఈ రాముల వారి ప్రతిష్ట జరిగిందో సమస్త భారతదేశం మొత్తం కూడా సెక్యులర్ భావాలు ముగిసిపోయి రామరాజ్యం రావాలని కోరుకుంటున్నాం మనందరం కూడా. సెక్యులర్ భావాలు అనేవి పోవాలి.
సెక్యులర్ రాజ్యం పోయి రామరాజ్యం రావాలి. దీనికి స్వామి అనుగ్రహం కూడా కలిసిందండి. ఎప్పటి నుంచో మనం ఎదురు చూస్తున్నటువంటి అయోధ్య అనేటువంటి దానికి పరిష్కారం దొరికి సాక్షాత్తు బాలరాముడు పాదాలు ఈ దేశాన్ని ఏలుతున్నాయి ప్రస్తుతం. అదేవిధంగా జ్ఞానవాపి మస్జిద్, మనం ఎప్పటి నుంచో మూడు దేవాలయాల కోసం ఎదురు చూస్తున్నాం. జ్ఞానవాపి మస్జిద్ కూడా కోర్టులో గెలుచుకొని ఒక ఐదుగురు మహిళల పాపం పూజ చేసుకోవడానికి అనుమతులు ఇవ్వాలని కోర్టులో వేస్తే అలహాబాద్ కోర్టు తీర్పిచ్చింది. తర్వాత వారు సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టు కూడా అదే ఇచ్చింది. ముందు సర్వే జరిపి అక్కడ ఏదైతే ఏ మతానికి సంబంధించి ఉన్నాయో వాటి పరంగా చర్యలు, అదే దాని పరంగా ఈ యొక్క తీర్పునివ్వమని చెప్పింది. అయితే మన హిందుత్వ భావజాల పరంగా వచ్చింది కాబట్టి దేవాలయంలో కొన్ని విగ్రహాలు, దేవతా మూర్తులు, అదేవిధంగా మనకి తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన పూజారుల పేరు కూడా వచ్చింది బయటికి, విశేషం అన్ని రాష్ట్రాలలో. కాబట్టి దాని పరంగా ప్రస్తుతం బేస్మెంట్లో పూజలు కూడా ప్రారంభించారండి. ఏడు రోజుల సమయం ఇచ్చారు ఉత్తరప్రదేశ్ గవర్నమెంట్కి అలహాబాద్ కోర్టు. కానీ అక్కడ ఉన్నది బుల్డోజర్ బాబా గారు, మీ అందరికీ తెలిసిన యోగి ఆదిత్యనాథ్ అంటే ఎంత శక్తో. ఏడు రోజులు కాదండి, ఏడు గంటల్లో మొదలు పెడతామని చెప్పి తెల్లవారేసరికి పూజలు మొదలు పెట్టించారు. అది ఆయన శక్తి. ఈ ఏడు రోజుల్లో ఏం జరుగుతుందో ఊహించలేం కాబట్టి మాకు వెంటనే కావాలి, ఏడు గంటల్లో సిద్ధం చేయించి పూజ చేయించారు. అదేవిధంగా మధుర కూడా మీకు తెలుసు కదా, షాహీ ఈద్గా మసీదు ఉన్నది దాంట్లో. అయితే దాని పరంగా కోర్టుకు వెళ్తే అలహాబాద్ కోర్టు సర్వేకి అనుమతించిన తర్వాత సుప్రీంకోర్టుకు వెళ్ళారు ఆ కమిటీ వాళ్ళు. సుప్రీంకోర్టులో కూడా సర్వేకి అనుమతించింది. మరి ఒక్క నెల పదిహేను రోజులు లేదా రెండు నెలల్లో మధురా క్షేత్రం కూడా మన తరపున తీర్పు రాబోతుంది. ఇది సంతోషకరమైన విషయం. ఇంకొక విషయం ఏంటంటే ఇంతటితో అయిపోతుంది. దండయాత్రలు జరిగినప్పుడు సోమనాథ్ గుజరాత్ పదిహేడు సార్లు దండయాత్ర జరిగితే పదిహేడో పద్దెనిమిదోసారి పునర్నిర్మించుకున్నాం సోమనాథ్ దేవాలయాన్ని. మీకు తెలుసా, బాబు రాజేంద్ర ప్రసాద్ గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు వీరు కట్టారు ఆ దేవాలయాన్ని. అదేవిధంగా ఎన్నో దండయాత్రలు జరిగినాయి. నలభై లక్షల దేవాలయాలు ఇదే విధంగా మనకి కూడా ఏమైనాయి, ధ్వంసం చేయబడ్డాయి, ఆక్రమించబడ్డాయి. వీటన్నిటిని కూడా పునర్నిర్మించుకునే వైభవం సాక్షాత్తు రాముల వారు మనకి మొన్న ప్రతిష్ఠ రోజు నుంచి ఆ సంకల్పాన్ని మన మెదడులో వేశాడు. ఇది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనం కోల్పోయిన ప్రతి ఒక్కడు కూడా మనం తిరిగి పొందాలి. రెండు రోజుల క్రితం మీకు తెలుసో తెలియదో గుజరాత్లో తెలుసండి, మస్జిద్ ఆక్రమించి కొన్ని వందల సంవత్సరాల నుంచి చేసుకుంటుంటే ఒక రెండు వందల మంది హిందువులు మనలాంటి వాళ్ళు వెళ్ళి ఆ మస్జిద్లో ఉన్నటువంటి ముస్లిమ్స్ మొత్తాన్ని బయటికి తరిమేసి గుడిని స్వాధీనం చేసుకున్నారు. ఇది ఎవరి శక్తి? గవర్నమెంట్ ప్రమేయం లేదు, ఏ నాయకుడు ప్రమేయం లేదు, మనలాంటి హిందువులు వెళ్ళి దాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఎవరు ఎవరి శక్తిది? రాముల వారి శక్తి, మన ధర్మశక్తి. కాబట్టి ఇప్పటి నుంచి కూడా ఈ యొక్క పరిషత్ కానివ్వండి, మిగిలిన హిందూ సంఘాలన్నీ కూడా మమైకంగా వెళ్ళి ఇటువంటి కార్యక్రమాలు, ధార్మిక కార్యక్రమాలు ఎన్నో చేయాలని ఆశిస్తున్నాను. మన సంఖ్యాబలం ఇదే విధంగా ఇంతకు పది రెట్లు పెరిగి ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్.